के न्यूज की स्वागत ఏసీబీ వలలో పిఠాపురం రూరల్ ఎస్ఐ గుణశేఖర్ ఇరవై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన ఎస్ఐ గుణశేఖర్ కాకినాడ జిల్లా పిఠాపురం మండలం దొంతమూరు గ్రామానికి చెందిన కిల్లాడి దుర్గా ప్రసాద్ గంగరాజు అనే వారి నుండి ఇరవై వేలు లంచం తీసుకుంటూ రూరల్ ఎస్ఐ ఎస్ గుణశేఖర్ అతని వ్యక్తిగత డ్రైవర్ శివ ఏసీబీ అధికారులకు చిక్కిన వైనాం అవినీతి నిరోధక శాఖ డిఎస్పి కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో ఏసీబీ సిబ్బంది పక్కా సమాచారంతో దాడి చేయగా లంచం తీసుకుంటూ రూరల్ ఎస్ఐ గుణశేఖర్ అధికారులకు పట్టుబడ్డారు జరిగిన సంఘటనపై కాకినాడ అడిషనల్ ఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ పిఠాపురం స్టేషన్కి చేరుకొని శాఖాపరమైన విచారణ చేపట్టారు అందరికీ నమస్తే అండి కే ప్రసాద్ పి దొంతమూరు గ్రామానికి చెందిన ఒక కె దుర్గా ప్రసాద్ అదేవిధంగా వాళ్ళ రిలేటివ్ అయిన ఎస్ గంగరాజు మీద ఇరవై ఎనిమిది పది ఇరవై నాలుగో తేదీన ఒక ఎస్ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ పరిధిలో భాగంగా లంక గుణశేఖర్ ఎస్ఐ పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ అతను ఆ కేసుని మేము హైయర్ ఆఫీసర్ చెప్పి దాన్ని ఫాల్స్ కేసుకి రిఫర్ చేస్తాము అనే దీంతో ఈ అదే అదేవిధంగా వాళ్ళ బ్రదర్ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర పదివేలు టోటల్ ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ చేసిన తర్వాత ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో అతను కంప్ కంటిన్యూస్గా కంప్లైంట్ డిమాండ్ చేస్తున్నారు ఆ కంప్లైనెంట్ అతనికి ఏదైతే బ్రైబ్ అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు ఈరోజు కూడా ఎస్ఐ గారు అతనికి కాల్ చేయడం జరిగింది అతను ఎవరైతే కంప్లైంట్ దుర్గా ప్రసాద్ ఉన్నారో మమ్మల్ని అప్రూవ్ అయ్యారు మేము ప్లాన్ చేసి అరౌండ్ నైన్ థర్టీ ఆ టైం అప్పుడు కంప్లైనెంటు ఎస్ఐ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద అతని ప్రైవేట్ డ్రైవర్ అయినా ప్రైవేట్ డ్రైవర్ అయినా నల్లా గారికి ఆ అమౌంట్ ఇవ్వండి అని చెప్పారు కంప్లైనెంట్కి ఈ కంప్లైంట్ వెళ్ళి నల్లా శివ గారికి ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది మేము అది అయిన తర్వాత ఈ రైడ్ చేసి రెడీ హ్యాండెడ్గా కొట్టుకోవడం జరిగింది ఆ ఏదైతే టైట్ అమౌంట్ ట్వంటీ థౌజండ్ ఉందో ట్వంటీ థౌజండ్ నల్లా శివ ప్రైవేట్ డ్రైవర్ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది ఈరోజు ఎస్ఐ గారు ఆయన గుణశేఖర్ అతను డ్రైవర్ అయిన నల్లా శివ గారిని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది ఫర్దర్ ఫార్మల్ అసెంబ్లీకి కంప్లీట్ చేసి జ్యుడిషియల్ డిమాండ్కి వారిని పంపించడం జరుగుతుంది అందరికీ పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైనా బ్రైబామో డిమాండ్ చేస్తే మాత్రం ఇమీడియట్గా ఏసీబీ అఫీషల్స్ని ఇంప్రూవ్ అవ్వమని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి థ్యాంక్ యూ అండి ఎంతమంది దగ్గర మొత్తం అంటే తీసుకున్నట్టు ఆరోపిస్తున్నారు ఇప్పుడు ఇక్కడ ట్వంటీ థౌసండ్ ఇచ్చేలా కదా అది ఒకరే ఇచ్చేస్తున్నారు అవునండి కంప్లైనంట్ అతను అతని బ్రదర్ మీద ఇద్దరు కూడా అందరూ ఈ ముద్దయిగా ఉన్నారు మీ ఇద్దరు కాబట్టి ఒకరి దగ్గర టెన్ థౌసండ్ కదండి అని చెప్పి ట్వంటీ థౌసండ్ ఈ కంప్లైంట్ మీద తీసుకోండి క్లాస్ దేని ఎస్సీ ఎస్టీ యాక్టివిటీ

వెరిఫై చేస్తాను ఇప్పుడే కదా ఎవరైతే శివన్ అనే వ్యక్తున్నారో తెలంగాణలో మన మీద షీట్ కూడా ఉన్నట్టు ఆరోపణలు ఇన్ఫర్స్ ఓకే ముద్దని మరి అలా తీసుకోవడం కూడా సార్ మేము అదే అంటున్నాం మీరు ఏదైతే చెప్తారు దాని మీద మాకు లేదు ఇన్ఫర్మేషన్ వెరిఫై చేస్తాం యొక్క డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఉందా సార్ మేము అదే చెప్తున్నాను కదా ఏ డిపార్ట్మెంట్ సరే ఎవరైనా డిమాండ్ చేస్తాం మాత్రం మమ్మల్ని ఎప్పుడో చెప్పని చెప్తున్నాను Thank you. Thank you.